తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ టిటిడి దేవస్థానంలో ఉన్న అన్ని మతస్థులను వెంటనే ఉద్యోగాల నుండి తొలగించాలి హిందూ సనాతన ధర్మం నమ్మకం లేని వాళ్ళని టిటిడిలో ఉంచడం మంచిది కాదు అన్ని మతాలు ఉండడానికి ఇది సత్రం కాదు అని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మతస్థులు స్వామి వారి విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడ సనాతన అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఏంటి వాళ్ళు ఇంకా కొనసాగించడం అయింది ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలే అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాతగా నేను పవన్ ప్రకాష్ గారు చెప్తున్నా పాలక వర్గానికి నేను ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిది మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన ఇవాళ ఆచార వ్యవహార విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఏదో సత్రం కాదు చాలా మంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆల్పడి ఉద్యోగాలుగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కానీ జీత జీతభత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకమైన లేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఒకటే పులిసా పెట్టాలి వాటికి అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అండి ఇతర దేశం సత్రంగా మారింది తెలుగు రాష్ట్రాల సత్రంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్ ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తాము వాళ్ళకి పెన్షన్ ఇస్తాము ఇతర మతస్థులకు